నమస్కారం అండి. Bells Palsy అంటే ఏమిటి, దీని గురించి మాట్లాడుకుందాం. నేను మీ doctor Abdul Hakeem, consultant neurologist, Padmavathi Neuro Speciality Hospital, Sangareddy. Bell's palsy అనేది ముఖానికి సంబంధించిన పక్షవాతం లాగా తీసుకుంటారు. ముఖానికి వెళ్ళే నరం వీక్నెస్ వల్ల ఈ రకమైన సిమ్టమ్స్ అనేది వస్తుంటుంది. లైక్ ముఖం ఒకవైపు వంకరగా ఉండడం కానీ, మాట సరిగా రాకపోవడం, కన్ను మూసుకోలేకపోవడము, కంటి నుంచి నీరు కారడము, ఇలాంటి లక్షణాలు మనం చూస్తుంటాము. ఇది జనరల్గా ఏమనంటే కొన్ని viralinfections వల్ల ఈ రకమైన FacialNerve అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల, లేదంటే FacialNerve వాపు రావడం వల్ల, ఈ ముఖానికి వెళ్లాల్సిన కండరాల బలహీనత వల్ల ఈ Bells Palsy అనేది వస్తుంది. ఈ రకమైన లక్షణాలు గుర్తించినట్లయితే వెంటనే న్యూరాలజిస్ట్కి సంప్రదించినట్లయితే వాళ్ళు దానికి తగిన టెస్టులు చేసి దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోండి. దీనికి సరైన ఎగ్జాంపుల్గా అంటే లైక్ మీరు వినే ఉంటారు, famous singer like Justin Bieber, ఈయన కూడా బెల్స్ పాల్సీతో two three years back suffer అయ్యారు. దాన్ని ఆయన తన సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసుకున్నారు. దాని తర్వాత వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల రికవరీ అయ్యారు కూడా. సో ఈ బెల్స్ పాల్సీతో ఎఫెక్ట్ అయిన వాళ్ళు పెద్దగా ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. సరైన ట్రీట్మెంట్తో రికవరీ అనే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది.